ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 11వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 11వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు తీసుకునే సాహసోపేత నిర్ణయాల వల్ల, సాహసోపేతంగా చేసే పనుల వల్ల మిమ్మల్ని విజయాలు వరిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ సోదరులు సోదరిమణుల యొక్క సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. దాంతో మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. అందువల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు ధైర్యంగా సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చి మీకు కావాల్సినంత ఆనందాన్ని తీసుకువస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు నూతన వస్త్రాలని కొనుగోలు చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కొత్త కొత్త స్నేహితుల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీకు ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయం బ్రహ్మాండంగా ఉండటం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. సకాలంలో పూర్తి చేసుకుని మంచి విజయాలను అందుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వాళ్ళకి ఒక స్త్రీతో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారుతుంది. ఆ స్నేహం కల్లా మీ మధ్య రిలేషన్ని పెంచుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తుల యొక్క మీకు తోటి ఉద్యోగులు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలతో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క సహాయ సహకారాలతో మీరు విజయాలను సాధించడానికి, ఉద్యోగంలో విజయాలను సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున వారు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో వాళ్ళు చేసే నిర్ణయాలన్నీ కూడా వాళ్ళకి ఈ రోజున సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా ఈ రోజున వాళ్ళు చేస్తున్న పనికి తగిన ఆదాయం లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది. గతంలో ఈ రాశికి చెందిన జాతకులు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఈ రోజున కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అనారోగ్య సమస్యలకి మీరు దూరంగా ఉంటారు. స్వస్థత చేకూరుతుంది, శాంతి చేకూరుతుంది. దానివల్ల మీరు మరింత మనోధైర్యంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారు ఎవరైనా సరే ఈ రోజున చేపట్టే కార్యక్రమాలు ఏదైనా సరే అవి మీరు సాహసోపేతంగా చేస్తే కనుక అవన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చి మీకు మంచి పేరు ప్రతిష్టలను తీసుకొస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల వాళ్ళు విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే తోటి విద్యార్థులు అలాగే ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాలు లభించడం వల్ల వీళ్ళు విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గత కొన్నాళ్ళుగా ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యం అంత అనుకూలంగా లేదు.
దానివల్ల ఏంటంటే వాళ్ళు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అయితే గ్రహస్థితి వల్ల ఈ రోజున వీళ్ళకి ఆరోగ్యం కొంచెం సహకరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. ఇలా లభించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, వ్యాపార పరంగా ఇలాగా అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వారికి కూడా ఆరోగ్యపరంగా చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడితే వారికి ఆ అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల మానసికమైన ప్రశాంతత పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.